Hi, hello everyone, I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. బాగుండాలి కూడా, ఓకేనా? బాగుండాలి, ఓకేనా? మన పరమశివయ్య ఆశీస్సులు, గణపయ్య ఆశీస్సులు, అందరి బ్లెస్సింగ్స్ మీకు ఉండాలి. అలాగే సకల కోటి దేవతల బ్లెస్సింగ్స్ ఉండాలి. అలాగే యూనివర్స్ నుంచి బ్లెస్సింగ్స్ కూడా మీ అందరికీ ఉండాలి. మీతో పాటు నాకు కూడా ఉండాలి, ఓకేనా? ఈరోజు యూనివర్స్ నుంచి మనకు డివైన్ యూనివర్స్ ఎలాంటి మెసేజ్లు ఇస్తున్నారో చూద్దాం. కంటెంట్ అయితే నేను చెప్తాను, మీరు వెయిట్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఈ రీడింగ్ వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి. మీ కళ్ళ ముందుకు ఎప్పటికొచ్చినా కూడా మీరు చూడొచ్చు అలాగే, ఓకేనా? అట్లనే ఇంకొక ముచ్చట ఏంటంటే మేల్ ఫీమేల్ ఇద్దరికి, బోత్ ఆఫ్ you ఇద్దరికి వర్తిస్తుంది వీడియో. ఎవరైనా చూడొచ్చు, టైమ్లెస్ రీడింగ్ ఇది, మేల్ ఫీమేల్ ఇద్దరికి వర్తిస్తుంది. గట్లనే మళ్ళీ రిలేషన్ ఎలాంటిదైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ రీడింగ్ అనేది ఖచ్చితంగా వర్తిస్తుంది. ఎలా అంటే మీరు చూసేవారు ఎవరైనా కావచ్చు, మీ మనసులో ఉన్న వ్యక్తి కోసం మీరు చూస్తున్నారు కదా ప్రేమగా నమ్మకంతో. ఎవరైతే ప్రేమగా నమ్మకం పెట్టుకొని యూనివర్స్కి లైక్ ఇచ్చి యూనివర్స్ని నమ్మి, యూనివర్స్ని నమ్మండి, యూనివర్స్కి లైక్ ఇవ్వండి. ఆ తర్వాత నేను కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు మీ మనసులో ఉన్న వ్యక్తిని ముఖ చిత్రాన్ని మీకు అనుగుణంగా మార్చుకునేటట్టు మ్యానిఫెస్టేషన్ చేస్తూ ఉండండి. అప్పుడు నేను ఈ కార్డ్స్ షఫల్ చేస్తున్నంతసేపు అలాగే చేయండి. అలాగా అర్థమవుతుందా? అలా చేస్తుంటే మీ పర్ మీ ఎనర్జీస్ అనేది మీ పర్సన్కి చేరుకుంటాయి. ఆ మీ పర్సన్కి చేరుకోవడం వల్ల మీ పర్సన్ మీ వైపు రావడానికి ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వరకు అయితేనేమో ముందడుగు వేస్తారు. లేదు ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో లేకుండా ఒకే ఇంట్లో ఉంటూ కొంచెం ఏమైనా మనస్పర్ధలు, ఎడమొహం పెడమొహం లాంటిది ఏదైనా ఉందా, అవన్నీ తొలగిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. లేదు ఇంకా మీరు ఎవరైనా now పర్సన్ అంటే మీకు ఒంటరిగా ఉన్నారా, అంటే మీకు తోడు లేదా, ఒంటరిగా ఉన్నారా, తోడు కోసం కోరుకుంటున్నారా, అలాంటి తోడు కావాలనుకుంటే ఎవరికైనా కొత్తగా ఎవరైనా న్యూ పర్సన్ పరిచయం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఇంకొక విషయం వచ్చేసి ఇది అందరూ చూడొచ్చు, పెళ్ళైన వారు చూడొచ్చు, పెళ్లి కాని వారు చూడొచ్చు, స్నేహంగా ఉండి లవ్గా మారి పెళ్లి చేసుకోపోతున్న వారు ఉన్నారు, పెళ్ళైన వారు ఉన్నారు, ఇందులో విడోస్ ఉంటారు, విడాకులు తీసుకున్న వారు ఉంటారు. ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది రిజనెట్ అవుతుంది. Thirty or forty forty percent resonate అయితే మీదని తీసుకోండి. మీకు ఇందులో కొన్ని కొన్ని పాయింట్స్ రిజనెట్ కాలేవనుకోండి, స్కిప్ చేసుకుంటూ చూడండి. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్ అనుకోండి, టైంపాస్గా చూసామని మాత్రం అనుకోండి, ఓకేనా? నేనైతే కార్డ్స్ షఫల్ చేస్తున్నా. మరి కంటెంట్ ఏందో చెప్తా వినండి. కంటెంట్ చూసి మాత్రం అస్సలు ఆశ్చర్యపోవద్దు. కంటెంట్ చెప్తా వినండి. మీ పర్సన్ దగ్గర నుండి మీకు హండ్రెడ్ పర్సెంట్ కనెక్ట్ అవుతుంది. ఏంటి, ఏం కనెక్ట్ అవుతుంది? కాంటాక్ట్ వస్తుంది, ఓకేనా?
మీ పర్సన్ నుండి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఖచ్చితంగా మంచి మంచి కాంటాక్ట్స్ కనెక్ట్ కాబోతున్నారు. అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కనెక్ట్ కాబోతున్నారు. గట్లనే కొంతమందికి కొత్త పరిచయాలు అయితే కాబోతున్నాయి. మరికొంతమందికి అయితే డివైన్ అయితే జస్టిస్ నుంచి ఇదే ఇస్తుందా మెసేజ్ అంటే ఇదే ఇస్తుంది. మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టి ఉంటారో వారైతే ఎలాంటి చెడు కర్మ అనుభవిస్తున్నారా, మరి మంచి కర్మ అనుభవిస్తున్నారా అనేది చూసుకుందాం. గట్లనే ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మనసులో ఉన్న అసలు అసలు ఉద్దేశం ఏంటి, ఇవన్నిటి గురించి మనం తెలుసుకుందాం ఈరోజు. ఇవన్నీ అయితే తెలుసుకుందాము, ఓకేనా? ఇవన్నిటికి సంబంధించి యూనివర్స్ మనకి ఎలా ఇస్తుంది మెసేజ్ అనేది లాస్ట్ ఎండింగ్ వరకు చూసే వారికే అర్థమవుతుంది, ఓకేనా? నేనైతే కార్డ్స్ షఫల్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు మర్చిపోవద్దు, మీకు నచ్చితే నా గురించి కామెంట్ చేయండి, లేదంటే లేదండి. కానీ మాత్రం యూనివర్స్కి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. దయచేసి చెప్తున్నా, యూనివర్స్కి లైక్ ఇస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. లైక్ ఇవ్వకపోతే మీరు వీడియో చూసినా చూసకపోయినా అది మీకు రిజనెట్ అవ్వదు. మీకు రిజనెట్ కావాలి, మీకు జీవితంలో అది జరగాలి, మీకు పర్సనల్ రీడింగ్ తీసుకోకున్నా తీసుకున్నంత బరాబర్ మెసేజ్ మీకు రావాలి అంటే మీరు మాత్రం యూనివర్స్కి లైక్ ఇవ్వాలి. ఇది గుర్తుపెట్టుకోండి. యూనివర్స్కి లైక్ ఇట్లా ఇవ్వాలని కొంతమంది సోంచాయిస్తురా, అట్లా సోంచాయించకుర్రి. అక్కడ లైక్ బటన్ ఉంటుందా, లైక్ ఇచ్చి వీడియో చూడుర్రి. ఇక కామెంట్ అయితే మొత్తం పూర్తిగా వీడియో చూసినాక చూడుర్రి, అర్థమవుతుందా? ఓకే అండి, కార్డ్స్ షఫల్ చేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. అందరు కూడా మీ పర్సన్ మనసులో ఉన్న వారి గురించి తలుచుకోండి. యూనివర్స్ ప్లీజ్ మంచి మెసేజ్ ఇవ్వండి. Gratitude universe, gratitude universe, gratitude. మంచి మెసేజ్ అయితే మా యూఎస్కి చూ చూడబోయే మా యూఎస్ అందరికీ కూడా మంచి మెసేజ్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యూనివర్స్ నుంచి మంచి మెసేజ్ అయితే వస్తుందని అని అనుకుంటున్నాను. వస్తుంది కూడా ఖచ్చితంగా. యూనివర్స్ మనకు మంచి మెసేజ్ అయితే ఇస్తుంది. ఈరోజు మీ జీవితాలలో జరగబోయే మెసేజ్లు మొత్తం కూడా మనకు యూనివర్స్ ద్వారా పూర్తిగా తెలిసిపోతున్నాయి, ఓకేనా? మీ జీవితంలో మీ లైఫ్లో జరిగేది మొత్తం మనకు యూనివర్స్ చెప్పేస్తుంది. కాబట్టి చూసుకోండి, మీ జీ పూర్తి వీడియో చూస్తేనే అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, అసలు ఎవరు ఎటువైపు వెళ్తున్నారు, ఈ నిర్ణయాలు ఏంటి, ఈ కండిషన్లు ఏంటి, అసలు ఏమేం కథలు పడుతుండ్రు, ఏమేం జరుగుతుంది, మరి మీ పర్సన్ మీ గురించి నిజంగానే ఆలోచిస్తుర్రా లేకపోతే నటిస్తుర్రా అనే విషయాలు అయితే తెలుస్తాయి. ఇదైతే ముచ్చట బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? Universe thank you universe, gratitude gratitude thank you universe, gratitude gratitude thank you universe, gratitude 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 thank you, thank you universe, thank you universe, thank you universe, thank you, ఓకేనా? యూనివర్స్కి thanks చెప్పుకోవాలి, అందుకే ముందుగా thanks చెప్పా, ఒక లేట్ ఎందుకు మర్చే ఇచ్చేద్దాం. యూనివర్స్ ప్లీజ్ thank you, మంచి మెసేజ్ అయితే ఇవ్వండి.
మీరిస్తున్న ఈ మెసేజ్ మా పర్సనల్ లైఫ్లో నిజాలు జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. యూనివర్స్ మీరు ఇవ్వబోయే మెసేజ్ ఇలా కొత్త పరిచయాలు కావచ్చు, వారి మనసులో ఉన్న వ్యక్తుల గురించి మీరు ఇస్తున్న ఈ సందేశాన్ని నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. యూనివర్స్ నుంచి నాకు వచ్చే ఇలాంటి మంచి మంచి మెసేజ్లు ఇవన్నీ మీ లైఫ్లో జరుగుతున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఓకేనా? యూనివర్స్ మంచి మెసేజ్ అయితే ఇస్తుంది, నేనైతే నమ్ముతున్నాను నిజంగానే. Thank you universe, thank you. Yes, first కార్డే మనకి ఏమొచ్చింది? మీకు ఇప్పుడిప్పుడు మంచి టైం స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఖచ్చితంగా మంచి టైం అయితే స్టార్ట్ అవుతుంది. మీరు చాలా హ్యాపీ డేస్ని గడపబోతున్నారు మీ లవ్ లైఫ్లో. అంటే మీకైతే ఎవరైతే మీకు కొంతమంది ఎవరైతే వీడియో చూస్తున్నారో వారికి చెప్తున్నాను, నిజంగా మీ మనసులో ఎవరైనా ఉన్నారా? వారికి మీరు ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారా? చేసేయండి, ప్రపోజ్ యాక్సెప్ట్ చేస్తారు. ఓకేనా? ప్రపోజ్ చేయండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? గట్లనే మీ పర్సన్స్ అయితే మీకోసం చాలా ఎదురు చూస్తున్నారు. ఎక్కువగా ఇందులో ఫిజికల్ బాండింగ్లో ఉన్నవారైతే ఉన్నారండి. ఓకేనా? ఈ డ్రెస్ చేసిన వీటికి అయితే ఫిజికల్ క్లారిఫికేషన్. ఓకే, క్లారిఫికేషన్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఎందుకు మీ ఫ్యామిలీ ఇక్కడ హ్యాపీగా ఉంది అంటే మీకోసం ఎంత వర్క్ అయినా ఏదేమైనప్పటికీ కానీ పోరాటం చేసి ఏదైనా సరే పోరాటం చేసి ఆరాటపడి ఇష్టపడి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. ఆల్రెడీ ఫిజికల్ బాండింగ్లో ఉండడం కూడా జరిగింది కాబట్టి మిమ్మల్ని ఏదో ఫిజికల్గా అంటే ఇలా అనుకొని అలా అనుకొని లవ్ చేసి ఇష్టం ఉందని అబద్ధాలు చెప్పి అన్నీ పిచ్చి మాటలు చెప్పి దూరం చేసుకోవాలని అనుకోవట్లేదు. మీరే కావాలని మీ పర్సన్స్ అనుకుంటున్నారు. మీ పర్సన్స్కి అయితే మీరు కావాలి అని కోరుకుంటున్నారు. మీ పర్సన్స్ మీకోసం చాలా ఎదురు చూస్తున్నారు. మీకోసం మీకోసం ఎంత డబ్బైనా ఖర్చు పెట్టడానికి వెనక ముందు అడుగు వేయట్లేదు. ఎందుకో మీరే కొంచెం వారి గురించి ఎక్కువగా ఆలోచించట్లేదు అని మీ పర్సన్స్ బాగా ఫీల్ అవుతున్నారు. ఆల్రెడీ మీ పర్సన్ మీ ప్రేమకు బందీ అయిపోయారు. మీకోసం చాలా కష్టపడుతున్నారు. మీకోసం అయినా ఇంకా విదేశాలకు వెళ్ళైనా కానీ సంపాదించైనా సరే మిమ్మల్ని పెళ్లి చేసుకుందామని అయితే అనుకుంటున్నారు. ఓకేనా? ఇదైతే మరి మీ ఒక ఎవరైతే లవర్స్గా ఉండి పెళ్లి చేసుకోబోతున్నారో వారికి చెప్తున్నాను. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి ఈ రీడింగ్ అనేది అయితే వర్క్ ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇది నేను వేరే రీడింగ్ మళ్ళీ చెప్తా. ఓకేనా? ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో చెప్పాను కదా, మీ పర్సన్ దగ్గర నుండి మీకు ఒక మంచి కాంటాక్ట్ రాబోతుంది. కాంటాక్ట్ అంటే ఒక మెసేజ్, ఒక ఫోను ఏదైనా కావచ్చు. మీ పర్సన్స్ మీకు ఇంప్రెస్ అవుతున్నారు. ఓకేనా? ఎంత టాక్సిక్ పర్సన్ ఉన్నప్పటికీ కూడా తలకిందులుగా మీ పర్సన్ టాక్సిక్ పర్సన్ ఉండడం వల్ల తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. ఓకేనా? ఎందుకంటే వారికి అర్థం అవ్వట్లేదు. అంటే ఆ టాక్సిక్ పర్సన్ ఉన్నారు కదా, చెప్పుడు మాటలు, నేర్పుడు అవన్నీ ఎందుకు, మీ మీదనే అంత ఎందుకు, ఇగో ఎందుకు, అసలు మీ గురించి ఎందుకు అలా చెప్తున్నారు? మీరు దగ్గర అవుతే మీ పర్సన్కి మీరు దగ్గర అవుతే అసలు ఎదుటి వ్యక్తికి వచ్చే లాభం ఏంటి? ఆ లాభ నష్టాల గురించి కూడా మీ పర్సన్ ఆలోచించడం కూడా జరుగుతుంది. అయితే అలా ఆలోచించి మిమ్మల్ని అయితే ఏదైతే నేముంది, నేను మనసుతో ఇష్టపడ్డాను, నేను తన మనసును చూశాను, నాకు అందం అవసరం లేదు, ఇంకేమీ అవసరం లేదు, తను నాకు కావాలి, తన లైఫ్లో నాకు చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి మీ పర్సన్ మీకు చాలా ప్రేమగా బందీ అయ్యారు. మీకోసం కష్టపడాలనేది చాలా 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 కష్టపడుతున్నారు. అంటే మీతో మాట్లాడడానికి కావచ్చు, మిమ్మల్ని ప్రేమించారు కాబట్టి మీ మీ గురించి ఎన్ని కష్టాలైనా పడి మిమ్మల్ని బాగా చూసుకుంటారని అనుకుంటున్నారు. అవసరమైతే ఇంకా మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారు అని తెలిస్తే అక్కడి నుంచి ఇంకొక మరొక మరొక అంటే ఇంకో ప్లేస్కి మారి వేరే ప్లేస్లో కూడా పెట్టి మిమ్మల్ని బాగా చూసుకుంటాను, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. ఒకవేళ మ్యారేజ్ కాని వాళ్ళైతే మ్యారేజ్ చేసుకుంటారు. మ్యారేజ్ అయిన వారైతేనేమో ఇంకా బాగా జీవితం అయితే గడపబోతున్నారు. ఒక రైట్ టైం అయితే ఇప్పుడు ముందుగా ఫస్ట్ వచ్చిన కార్డ్ అదే అండి. వెలఫైన్ వాచ్ మంచి టైం అయితే స్టార్ట్ అయింది. గుడ్ ఫ్యామిలీ ఉంది. మీ పర్సన్ వచ్చేసి మీకు చాలా చాలా ప్రపోజ్ చేస్తున్నారు. ఆల్రెడీ ప్రపోజల్ని మీరు యాక్సెప్ట్ చేశారు. మీ అంటే ఎక్కడైతే చెప్పుడు అంటే మీ గురించి పాడుకూతలు ఎవరు, చెప్పుడు మాటలు మీ గురించి చెడుగా ఎవరైతే మాట్లాడుకుంటున్నారో వారి నోటికి కన్నం వేయబోతున్నారు మీ పర్సన్. ఓకేనా? ఎలా కన్నం వేస్తున్నారు అంటే మీ పర్సన్ మీతో అంటే రీయూనియన్ అయ్యి మీతో కలిసి మీతో కాంటాక్ట్లోకి వచ్చి మిమ్మల్ని దూరం చేసుకునే ఉద్దేశం లేక మీ జ్ఞాపకాలను కానీ మీకేమైనా బాధలున్నా మీకేమున్నా అవన్నిటిని తొలగించి మరికొద్ది రోజులలో కావచ్చు, కొద్ది రోజులలో కావచ్చు, గంటలు కావచ్చు, క్షణాలు కావచ్చు, వారం కావచ్చు, ఎన్ని ఎప్పుడు కావచ్చు, ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వస్తే అప్పుడే మీరు ఎంత యూనివర్స్కి లైక్ ఇచ్చి ఎంత నమ్మితే గంత తొందరగా మీ పర్సన్స్ అయితే మీకు ఖచ్చితంగా మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఇది మళ్ళీ ఇంట్లో గుర్తుపెట్టుకోవాల్సిన అసలైన మెయిన్ ముచ్చట ఏంటంటే, కొంతమందికి ఫిజికల్ బాండింగ్ రిలేషన్షిప్లో ఆల్రెడీ ఉండిపోయారు, కొంతమంది కలవబోతున్నారు, కొంతమంది కలిసేశారు, కొంతమంది కలవబోతున్నారు. మీరంటే మీ పర్సన్కి ఇక్కడ ఫ్యాషన్ ఉంది, మీరంటే ఇంట్రెస్ట్ ఉంది, ఫ్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇది ఒక్కటి అది లేదు ఇది లేదు అని కాదు. ఉగాది పచ్చడి లాంటి మీ జీవితాన్ని మీరు చేతులారా మీరైతే నాశనం చేసుకోకండి. మీ పర్సన్ మీ పర్సన్ అయితే మీ దగ్గరికి నిజంగానే వస్తే, ఒకవేళ తనేమైనా మిస్టేక్ చేసినా, తనేమైనా తప్పు చేసినా మీరు కొంచెం పెద్ద మనసు చేసుకొని ఇబ్బంది పడకుండా వారిని ఏమీ అనొద్దండి. మీరు కూడా కొంచెం సైలెంట్గా ఉండండి. మీకంటూ ఒక టైం వస్తుంది, తను అర్థం చేసుకుంటారు. అంటే నేను ఏం చేసినా ఏమైనా కానీ నా పర్సన్ నన్ను చాలా అర్థం చేసుకుంది అని ఒక గొప్ప హృదయంతో వాళ్ళు ఇంకా కూడా మిమ్మల్ని బాగా చూసుకోవడానికి ఉంటుంది. ఇంకా వాళ్ళలో వచ్చే మార్పు ఏంటంటే మీ నుంచే మొదలవుతుంది. ఒక్క చేతి కాదండి, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి. అంటే అక్కడ మీ పర్సన్ మీకు దూరం అవుతున్నారంటే అందులో మీరు కూడా కారణం అవుతారు. ఇది మాత్రం నోట్ this point, గుర్తుపెట్టుకోండి. అక్కడ మీ ప్రేమ కావచ్చు, మీ మీది ఏదైనా కావచ్చు, మీదో ఏదో ఉంటేనే కదా ఇంకొకటి. ఇప్పుడు మీరు ఈరోజు ఏదైనా ఫంక్షన్ వెళ్ళారు ఏదో అనుకోండి, కూరగాయలకేమో వెళ్ళారు, ఎటైనా వెళ్ళారు, ఒక ప్లేస్లో కూరగాయలు బాగాలేకపోతే ఇంకో ప్లేస్లో కొంటారు. అలా అని చెప్పేసి మీరు అంగట్లో సరుకులా మేము మరి అని మీరు ఒక డౌట్ మీకు రావచ్చు. అలా కాదు, మీ పర్సన్స్కి మీరు హ్యాపీగా ప్రేమను మంచిగా పంచుతూ సంతోషంగా నవ్వుతూ ఎప్పుడు కనిపిస్తే వాళ్ళు రెట్టింపు సంతోషంగా ఉంటారు. మీ పర్సన్ ఎప్పుడు అరుస్తూ చేస్తూ వారి సంతోషాన్ని పాడు చేయకుండా మీరు సంతోషంగా ఉండకపోతే అక్కడ వారి సంతోషాన్ని మీరు పాడు చేస్తున్నారని చెప్పట్లే, మీరు సంతోషంగా లేకున్నా అక్కడ మీ పర్సన్ కూడా సంతోషంగా ఉండరు. సో మీ పర్సన్ ఒకవేళ ఫిజికల్ బాండింగ్ కోసం అడుగుతున్నారా, వెయిట్ చేయమని చెప్పండి. మీరు కొంచెం మాటల ద్వారా దూరం దాకా తీసుకెళ్ళి ఒకవేళ మీకు నమ్మాలని ఇష్టం లేదా వెయిట్ చేయమని చెప్పండి. వాళ్ళు ఆల్రెడీ జరిగిపోయిందా, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తా అంటున్నారు కదా, రానివ్వండి. ఓకేనా? ఇదైతే ఖచ్చితంగా జరుగుతుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి ఇదే జరుగుతుంది. అలాగే లవర్స్గా ఉండి ప్రేమించుకొని పెళ్లి చేసుకోవాలి అని ఎవరైతే ఆలోచించుకుంటున్నారో వారందరికీ కూడా ఇదే ఖచ్చితంగా జరగబోతోంది. ఓకేనా అండి? మరి ఇందులో ఎవరు దూరం అయ్యే అవకాశాలు అయితే లేవు. మీరైతే అందరూ కూడా దగ్గరగానే ఉండబోతున్నారు. సో సారీ, అయ్యో భగవంత రామ శంకర పరమాత్మ. ఓకే, అట్లనే ఇంకొకటి థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్న వారికి చెప్తున్నాను. థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు థర్డ్ పార్టీ ఎలా చెప్తే అలా చెప్పుడు మాటలు వింటున్నారు. థర్డ్ పార్టీ దగ్గర అక్కడ సిచ్యువేషన్ బాగలేదు, చాలా ఏడుస్తున్నారు. థర్డ్ పార్టీ దగ్గర ఇరుక్కుపోయి మీ దగ్గరికి రాలేక వాళ్ళు నిద్రలేని రాత్రులు గడిపి హ్యాపీ ఫ్యామిలీ కావాలని కోరుకుంటున్నారు. అక్కడ థర్డ్ పార్టీ పెట్టే టార్చర్ని ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే అక్కడ థర్డ్ పార్టీ ఏంటి అంటే ఓన్లీ ఫైనాన్షియల్ పరంగానే తనకు మీరంటే అభిమానం, మీరంటే ఇష్టం, మీ దగ్గర డబ్బు ఉంది కాబట్టి మిమ్మల్ని వెనకాల తిప్పుకుంటుంది. మీరు వా అంటే తను ఎలా ఉంది అంటే డబ్బును ఆశిస్తుంది, మిమ్మల్ని కాదు. వన్స్ మీకేదైనా జరిగిందంటే తను దూరం అయ్యే అవకాశాలు ఉంటాయి థర్డ్ పార్టీ. ఓకేనా? అంటే గుర్తుపెట్టుకోండి, మీ పర్సన్ థర్డ్ పార్టీని నమ్ముతున్నారు కదా, మీ పర్సన్ దగ్గర డబ్బు చూసో లేకపోతే వారిని మనసు చూసో వారి బిజినెస్ చూసో వారి మాట తత్వం చూసో వారి వారితో కలిసచ్చో అనుకుంటున్నారేమో. డబ్బు లేదు కదా మా పర్సన్ దగ్గర మీరు ఏమైనా ఆలోచిస్తున్నారా? డబ్బు లేకున్నా మీ పర్సన్తో ఉంటే వరకు ఏమైనా కలిసి వస్తుందేమో, మీ పర్సన్ తోటి వరకు ఏమైనా లాభాలు ఉన్నాయేమో, మీ పర్సన్ అడ్డం పెట్టుకొని ఇంకో ఇంకా వేరే వేరే సంబంధాలు పెట్టుకొని వేరే వేరే రిలేషన్షిప్లో ఉంటూ అడ్డదిడ్డంగా డబ్బు సంపాదిస్తున్నారు కావచ్చు.
అందుకే మీ పర్సన్ అనేది ఇక్కడ హార్ట్ బ్రేకింగ్లో ఉన్నారు, చాలా బాధగా ఉన్నారు. మీ వైపు రావాలని మస్తు కోరుకుంటున్నారు, కానీ అక్కడ రానివ్వట్లేదు ముదనష్టపు వాళ్ళు. ఓకేనా? గట్లనే ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ నిద్రపోయే ముందు చాలా అంటే నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, ఇగ్నోర్గా ఫీల్ అవుతున్నారు. నేను చేసిన ఈ మిస్టేక్కి ఎంతమంది కష్టాలు అనుభవిస్తారని నేను ఊహించలేదు. బంగారం లాంటి నా కుటుంబం ఇలా రోడ్డు పాలు అవ్వాల్సిన అవసరం వస్తుందా? ఇలా నేను బంగారం లాంటి మనిషిని నేను ఇంత దూరం చేసుకుంటానా అని చాలా చాలా మీ పర్సన్ అనేది దైవానికి మొక్కుతూ, అసలు నేను నా లైఫ్లో నేను చాలా కోల్పోయాను, ప్రేమను కోల్పోయాను, ఆప్యాయత, అనురాగాన్ని, పరువు, ప్రతిష్ట అసలు అన్నీ కోల్పోయాను. నేను బ్రతుకున్న ఒక శవం లాంటి మనిషినని మీ పర్సన్ అయితే చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా ఇగ్నోర్గా ఫీల్ అవుతున్నారు, చాలా ఇన్నో ఇన్నోసెంట్ పర్సన్గా ఉన్నారండి. అట్లనే నిద్రలో కూడా మీరు సడన్గా గుర్తుకొస్తున్నారట. ఒకప్పుడు మీ పర్సన్ ఆర్డర్ వేసి ఆర్డర్ వేసి చెప్పి పది మందికి చెప్పగల వ్యక్తి ఇప్పుడు పది మందితో చెప్పించుకుంటున్నాడు. మీ దగ్గరికి రావాలని చాలా చాలా ఎదురు చూస్తున్నారు. కానీ మీ ఇద్దరి మధ్యలో ఏదో కొన్ని మనస్పర్ధలు వచ్చినాయంట. ఆ మనస్పర్ధలు వచ్చినాయి కాబట్టి మీ దగ్గరికి రావాలి అంటే మరి మీరేమంటారో, మీరు యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా అని ఒక సందిగ్ధంలో అయితే ఉండిపోయారు. అలాగే ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఓకేనా? ఒకవేళ మీరు ఎస్ చెప్తే మాత్రం చాలా తొందరగా మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని అయితే థింక్ చేస్తున్నారు. మీ ప మీ పర్సన్కి అయితే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆల్రెడీ చాలామందికి డబ్బు పెట్ డబ్బు పెట్టడం కూడా జరిగింది. మనీ అనేది వేరే వారికి పెట్టడం కూడా జరిగింది. అప్పులు ఇవ్వడమా లేకపోతే వృధాగా పెట్టడమా ఏ ఏదో ఖచ్చితంగా జరిగింది. మరి మీ పర్సన్ మీకోసం ఎదురు చూస్తున్నారు. మీరు కూడా మీ పర్సన్ జ్ఞాపకాలతో ఉన్నారు. ఎందుకు తనేనా ఇలా చేసింది, తనకేనా ఇలా జరిగింది అని మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్ కొన్ని కొన్నిసార్లు చేసిన కొన్ని మంచి పనులను గుర్తు చేసుకుంటూ మీరు చాలా చాలా బాధపడడం కూడా జరుగుతుంది. ఎవరైతే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో వారికి మంచి రోజులు రాబోతున్నాయి. మీ పర్సన్ సరికొత్తగా మంచిగా ఇన్ని రోజులున్న అంత చెడును తొలగించుకొని ఏమో ఏమో అంటారు చూడండి, కాశీకి వెళ్ళి స్నానం చేసి వచ్చినట్టు, మంచిగా గంగ స్నానం చేసి వచ్చినట్టు చాలా ఒక నైపుణ్యాలతోటి మంచి మార్పుతోటి మీ వ్యక్తి మీ లైఫ్లోకి కొత్తగా మళ్ళీ తిరిగి అయితే రాబోతున్నారు. ఓకేనా? మీ వ్యక్తి ఇక ఈ థర్డ్ పార్టీతో రిలేషన్ ఉన్నప్పటికీ కూడా బ్రేక్ చేసుకొని మీ దగ్గరికి అయితే వద్దాము అయితే అనుకుంటున్నారు. మరి ఈ థర్డ్ పార్టీని వదిలేస్తారా లేదా ఒక్కసారి మనం కార్డ్స్ అయితే షఫల్ చేసి చూస్తాం. మరి మరి థర్డ్ పార్టీని వదిలేస్తారా లేదా చూద్దాం. ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్ మెసేజ్ అయితే ఇవ్వండి. మరి థర్డ్ పార్టీని వదిలేస్తారా లేదా ఈ పర్సన్? మరి తను చెప్పినట్టు వింటున్నారు, మరి ఇక్కడ చూసేవారు కూడా కావాలి అంటున్నారు, మరి వదిలేస్తారా లేదా? ప్లీజ్ యూనివర్స్ మంచి మెసేజ్ అయితే ఇవ్వండి. Gratitude, gratitude, gratitude universe, gratitude. మరి ఖచ్చితంగా వదిలేస్తారా? ప్లీజ్ యూనివర్స్ మంచి మెసేజ్ ఇవ్వండి.
ఓకే, వదిలేయడానికి చాలా తొవ్వలు వెతుక్కుంటున్నారు, వదిలేద్దాము అనుకుంటున్నారు. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయితే అనుభవిస్తున్నారు. వదిలేద్దామని ఒక మొండి పట్టుదల మీద ఉన్నారు. వదిలేస్తే ఒక మంచి వెలుగు వస్తుంది అని అనుకుంటున్నారు. మంచి రోజుల కోసం ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు వదిలిపోతుందా అని. దేవుళ్ళకు కూడా చాలా మొక్కుకుంటున్నారండి మీ పర్సన్స్. అడ్డదిడ్డంగా కాదు, చాలా చాలా పేషెన్సీగా ఉన్నారు, మొక్కుకుంటున్నారు. ఎంత అంటే వారి గొప్పతనానికి మీ పర్సన్ని నిజంగా మెచ్చుకోవాలి. ఎందుకంటే మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని అన్కండిషన్ లవ్లో అయితే ఉన్నారు. అంటే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, చాలా ఇష్టపడుతున్నారు. మీ పర్సన్ అక్కడ థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరికి రావాలని అయితే ఖచ్చితంగా వచ్చి సంతోషంగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు. కొంతమంది అయితే పెళ్ళైన వారు ఉన్నారు, కొంతమంది పెళ్ళి కాని వారు ఉన్నారు. ఖచ్చితంగా చెప్తున్నాను, ఎవరైతే మ్యారేజ్ అయిందో, మ్యారేజ్ వారి లైఫ్లో థర్డ్ పార్టీ ఎవరి లైఫ్లో ఉందో వారికి ఖచ్చితంగా థర్డ్ పార్టీ రిమూవ్ జరుగుతుంది. థర్డ్ పార్టీ రిమూవ్ అయిపోయే అవకాశం ఉంది, వదులుకొని మీ దాకా వచ్చే అవకాశం అయితే ఉంది. ఓకేనా? ఓకే అండి, ఈ రీడింగ్ మీకు ఎంతవరకు నచ్చిందో, నేను చెప్పింది మీకు ఎంతవరకు కనెక్ట్ అయిందో మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. గట్లనే ఇంకో విషయం వచ్చేసి, మీరు ఎవరైనా సరే ఈ ఈ రీడింగ్ ఇట్లా మీకు ఏమైనా నచ్చితే, ఇందులో ఉన్న మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని మీరు కొంచెం ఈ నాకు సపోర్ట్గా ఇవ్వండి, సపోర్ట్ని ఇవ్వండి. గట్లనే ఈ శివగంగా tarot సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే చెప్పండి. మంచిగా ఈ రోజులైతే అందరికీ వస్తున్నాయి. మరి మరికొంతమందికి మా ఈ ఇన్ఫర్మేషన్ అనేది పోతే చాలామంది లైఫ్లో మిరాకిల్స్ అయితే జరగడానికి, ఇతరులకు మంచి చేయడంలో తప్పులేదు, మన డబ్బులేం ఖర్చు అయితే లేవు, షేర్ చేయడం వల్ల నష్టమేం లేదు. కాబట్టి మీరు రోజు ఒక్కొక్కరు ఒక్కొక్క ఫైవ్ ఫైవ్ నెంబర్స్గా, త్రీ త్రీ నెంబర్స్గా షేర్ చేయండి, దానివల్ల మీకు మంచే జరుగుతుంది. ఓకేనా? లైవ్లో వచ్చిన వారందరికీ కూడా ఎవరైతే షేర్ చేస్తారో వారికి ఫ్రీ క్వశ్చన్ అయితే ఇవ్వబడుతుంది, ఇదైతే గుర్తుపెట్టుకోరి. గట్లనే ఈ వీడియో అయితే మిస్ కాకుండా చూడండి. నేను అడుగుతాను, ఈ రోజు పెట్టిన వీడియో ఎంతమంది చూసారో నేను లైవ్లో వచ్చినప్పుడు క్వశ్చన్ చేస్తాను, అప్పుడు నాకు చెప్పాల్సింది. అప్పుడు ఎవరైతే నేను ఈ వీడియో చూసిన వారు ఉంటారో క్వశ్చన్స్కి, ఇప్పుడు నేను ఈ వీడియో ఎవరికి అయితే చెప్పానో క్వశ్చన్ వైజ్గా అడుగుతాను, ఎవరైతే చెప్తారో వారికి ఫ్రీ క్వశ్చన్. ఓకేనా? ఫ్రీగానే చెప్తాను, నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అయినా సరే, ఒకవేళ న్యూ సబ్స్క్రైబర్స్ అయినా, కొత్తగా ఎవరైనా శివగంగా tarot చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా అంటా థింక్ చేయకండి. ఓకేనా? ఏదైనా కానీ మీకు ఫర్గివ్నెస్, భగవంతుడు ఇంకా మంచి క్షమాగుణం అనేది మీకు ఉండాలి. డిసెంబర్ వరకు కొంతమందికి ఖచ్చితంగా మంచి జరగబోతుంది, నిజంగా చెప్తున్నాను. డిసెంబర్ వరకు జరగబోతుంది, చాలు నిజంగా చెప్తున్నా. అబ్బా సక్సెస్ చెప్పాను కదా, డిసెంబర్ వరకు చాలా చాలా మంచి జరగబోతుందండి. మరి డయల్స్ అయితే వేస్తాను, మీకు ఏంజల్ నెంబర్స్ ఎవరికి వచ్చాయి అనేది మాత్రం చెప్పండి.
చూడండి, వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఏంజల్ నెంబర్ వస్తే ఎప్పుడు, ఓకేనా? టూ ఫైవ్ మళ్ళీ సిక్స్, టూ ఫైవ్ సిక్స్ అట, మళ్ళీ టూ, మళ్ళీ టూ, టూ త్రీ టైమ్స్ వచ్చిందండి. టూ త్రీ టైమ్స్ వచ్చింది. మళ్ళీ ఇంకా చూద్దాం. మళ్ళీ టూ ఫోర్ త్రీ, మళ్ళీ two, two five times, five three times two times వచ్చింది. టూ టూ అనేది సిక్స్ టైమ్స్ వచ్చింది. త్రీ అనేది టూ త్రీ టైమ్స్ వచ్చింది. ఫోర్ టూ టైమ్స్ వచ్చింది. ఫైవ్ త్రీ టైమ్స్ వచ్చింది. ఫోర్ టైమ్స్ ఫైవ్ వచ్చిందండి, ఓకేనా? టూ మళ్ళీ వచ్చింది. Seven times, seven times five ఎవరికి వచ్చింది అది చెప్పండి. ఫైవ్ ఫోర్ టైమ్స్ ఎవరికి వచ్చింది? త్రీ ఫోర్ టైమ్స్ ఎవరికి వచ్చింది? త్రీ ఎవరికి వచ్చింది? Five three times, five time four times. అసలు ఎవరు ఎంత ఎన్నిసార్లు చూసారో కౌంట్ చేసుకొని అక్కడ పెట్టండి, ఓకేనా? నేను కౌంట్ చేయకుండా వేశాను. ఓకే, అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఓకే, ఆల్ఫాబెట్స్ అయితే చెక్ చేద్దాం ఈరోజు. మరి ఇందులో మనకు ఆల్ఫాబెట్స్లో ఎవరెవరు వస్తారో చూద్దాం. నేను ఇలా వేస్తాను, చేత్తో కూడా తీయను, ఓకేనా? ఓ sir, S, okay, J, R, S R వచ్చింది, ఓకేనా? R L R L E N Z T U F A V Q I K D. ఈ లెటర్స్ వాళ్ళు ఎక్కువ కనిపిస్తారు. అయ్యో గీ లెటర్స్ వాళ్ళే ఎక్కువ కనిపిస్తారు, మరి ఏంది మేడం గిట్లా అంటున్నావు మరి అని అనుకోకురి. మేషం నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశుల వారు ఖచ్చితంగా వస్తారు. పన్నెండు రాశుల వరకు అయితే ఖచ్చితంగా వర్తిస్తుందండి, ఓకేనా? ఈ రీడింగ్ అయితే ఎవరెవరైతే చూస్తున్న వారందరికీ కూడా, కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నారో అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నానని. ఇలాగే ఈ ఛానల్ గ్రోత్ని ముందుకు తీసుకెళ్ళాలని, మరింత ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా చూస్తున్న వారందరికీ కూడా పేరు పేరున thanks చెప్పుకుంటున్నా. ఆ పరమశివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో స్నేహ మీ మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరు కూడా.